శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటది అనమాట మొత్తము. ఇది ఇంకొక శారీ డిజైన్ అండి 65 రూపీస్ లో. అండ్ మనకి శారీ అంతా కూడా చాలా స్మూత్ గా ఉంటది, లైట్ వెయిట్ ఉంటది, 530 ఉంటదండి. మీకు 25 శారీస్ కలిపి ఒక బండల్ అయితే వస్తుంది. Only for 75 rupees. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. జస్ట్ ఓన్లీ 90 రూపీస్ ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 105 రూపీస్ అండి, కేవలం 105 రూపాయలు. ఎంత బాగున్నాయి చూడండి. రేయాన్ క్వాలిటీలో వచ్చేస్తుంది అనమాట శారీ మొత్తం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ వచ్చేసింది ఈ విధంగా. ఇట్లా మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, క్యాట్లాగ్స్ ఐటమ్స్ అంటన్నమాట. జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. శారీ కూడా ఎంత బాగుందోనండి, చాలా లైట్ వెయిట్ ఉంది, లైట్ వెయిట్ పట్టు ఐటమ్. జస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ B.H SAREES వాళ్ళ దగ్గర నుంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఏంటంటే మీకు శారీస్ అన్ని కూడా చూసినా కదండి, బల్క్ క్వాంటిటీ ఉంటాయి. కొత్తగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో అండ్ ఇంకా ఆలోచన చేస్తున్నారో మీ అందరికి బెస్ట్ ఆప్షన్ అండి, ఇక్కడ నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళ దగ్గర 65 రూపీస్ దగ్గర నుంచే శారీస్ అయితే మీకు అందిస్తున్నారు వితౌట్ బ్లౌజ్ అన్నమాట. అందులో కూడా మీకు సెట్ వైజ్ ఏం లేదండి, ఒక బండల్ ఉంటుంది. ఇట్లా ఒక బండల్లో మీకు మిక్స్డ్ కలర్స్, మిక్స్డ్ డిజైన్స్ అయితే వెరైటీస్ అన్ని కూడా కలిపి అయితే ఉంటాయన్నమాట. 25 శారీస్ కలిపి ఒక బండల్ అయితే వస్తుంది. ఇక్కడ మినిమం బిల్లింగ్ ఏం లేదండి, ఒక బండల్ తీసుకున్నా కూడా డెలివరీ అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి B.H SAREES అండి, CHARMINAR PATHERGATTIలో అయితే లొకేట్ అయి ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్ గా ఇంకా ల్యాండ్ మార్క్ చెప్పాలి అనుకుంటే near by Indian petrol bunk దగ్గర అనమాట. కింద డిస్క్రిప్షన్ లో గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాం. విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ లో కూడా మీరు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు 2 శారీస్ ఇస్తారా, 5 శారీస్ ఇస్తారా, అట్లా ఇవ్వరండి. కంప్లీట్ గా ఒక బండల్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటది. అండ్ ఇంకోటి ఏంటంటే షాప్ టైమింగ్స్ కూడా అయితే మెన్షన్ చేస్తున్నాను. మార్నింగ్ 11 దగ్గర నుంచి నైట్ మీకు 9 వరకు షాప్ టైమింగ్స్ అనేది ఓపెన్ ఉంటుంది అనమాట. ఈ టైమింగ్స్లో మీరు కాల్స్ కానీ విజిటింగ్ కానీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీకు 65 దగ్గర నుంచి శారీస్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఒక బండల్లో నేను ఒక 2 డిజైన్స్ అయితే ఇట్లా తీసి పెట్టాను, శారీస్ చూపిస్తున్నాను. ఇది మీకు కొంచెము క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ క్వాలిటీ వస్తుంది. అండ్ పళ్ళు దగ్గర నుంచి అయితే శారీస్ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట మొత్తము. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి కంప్లీట్ లుక్ అయితే ఇది పళ్ళు అండి, ఇట్లా పళ్ళు వస్తుంది. అండ్ శారీ అయితే ఇట్లా ఉంటుంది. ఎవరికైనా పెట్టుబడులకి కావాలి అనుకున్నా కూడా మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. అందులో ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నానండి. కొన్ని వాటిల్లో ఏంటంటే మీకు రన్నింగ్ పళ్ళు ఉంటుంది, కొన్ని వాటిల్లో మీకు పళ్ళు సపరేట్ అయితే వస్తుంది అనమాట. అంటే మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి మీకు అట్లా వస్తుంది. ఇది ఇంకొక శారీ డిజైన్ అండి 65 రూపీస్లో. ఇట్లా అన్ని మిక్స్డ్ లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తాయి. ఈ విధంగా బండల్ బండల్ ఉంటుందండి, చూసినారు కదా. ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇట్లా మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయి. జస్ట్ ఓన్లీ 65 రూపీస్ మాత్రమే పడుతుందండి. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి మీకైతే 75 రూపీస్ రేంజ్లో చూపిస్తున్నాను. 75 రూపాయలు అనమాట. క్వాలిటీ కూడా మీకు స్మూత్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు పార్ట్ ఇది వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. అండ్ మనకి శారీ అంతా కూడా చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, 530 ఉంటుందండి. అండ్ ఇంకా మీకు కొంతమందికి డౌట్ కూడా రావచ్చు, డ్యామేజెస్ ఉంటాయా, మిస్ప్రింట్స్ ఉంటాయా అని. 99% మీకు అట్లా ఉండదు. ఇన్ కేస్ బై మిస్టేక్ ఏదన్నా అట్లా వచ్చినా కూడా ఒకసారి మీరు ఎక్స్చేంజ్ చేసి తీసుకోవచ్చు వేరే శారీస్ అనేవి. ఇది చూడండి, ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను 75 రూపీస్లో అండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది మీకు రేయాన్ క్వాలిటీలో వస్తుంది అనమాట. స్మూత్ రేయాన్ క్వాలిటీలో వచ్చేస్తుంది 75 రూపీస్లో. అండ్ బండల్ కూడా అయితే ఇట్లా ఉంటుందండి. మీకు 25 శారీస్ కలిపి ఒక బండల్ అయితే వస్తుంది, only for 75 rupees. So next అయితే మీకు చెప్పాను కదా 85 రూపీస్ రేంజ్లో చూపిస్తాను. చూడండి, ఇది పళ్ళు పాటు వస్తుంది, ఇట్లా సన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కొన్ని ఇట్లా మంచి మంచి డిజైన్స్ కూడా మీకు ఇట్లా మిక్స్డ్లో అయితే వచ్చేస్తాయి అనమాట. చూడండి, 530 కర్ట్ అయితే ఉంటుంది. బొటిక్స్ వాళ్ళకి కూడా మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. అండ్ ఇంకొక శారీ కూడా చూపిస్తున్నాను, ఇది కూడా చూడొచ్చు శారీ అయితే. ఇందులో కూడా మీకు పళ్ళు దగ్గర నుంచి చూపిస్తాను ఒక్కసారి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి, ఈ విధంగా పళ్ళు పార్ట్ వచ్చేస్తుంది. బ్లౌజ్ మాత్రం రాదండి. మీకు బ్లౌజ్లో కావాలి అనుకుంటే 120 రూపీస్ రేంజ్ నుంచి బ్లౌజెస్లో కూడా ఉంటాయి. వితౌట్ బ్లౌజ్ కాబట్టి 65 రూపీస్ నుంచి ఉంటుంది. ఇందులో ఇంకొక డిజైన్ కావాలి అనుకున్నా ఇట్లా మీకు లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. బండల్లో కూడా మీకు ఒక్కసారి చూపిస్తున్నాను. 25 పీసెస్ ఇట్లా బండల్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 85 రూపీస్ అయితే పడుతుందండి. డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఈ బ్యాక్ సైడ్ మొత్తం చూసినా కదా స్టాక్ అంతా కూడా ఇదేనండి. సో నెక్స్ట్ ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా అండి. సో చూడండి ఎంత బాగున్నాయి. సో పెట్టుబడులకి, బిజినెస్ చేసుకున్న వాళ్ళకి చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. జస్ట్ ఓన్లీ 90 రూపీస్ ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇదే శారీ మనము ఏంటంటే ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలి అనుకున్నాం అనుకోండి, ఫ్రెష్ ఐటమ్, అందులో అయితే కనుక మీకు ఖచ్చితంగా 350, 400, 500 ఉంటాయి. ఇక్కడైతే జస్ట్ ఓన్లీ 90 రూపీస్లో ఇచ్చేస్తున్నారు. పళ్ళు ఉంటుంది, శారీ మొత్తం బోర్డర్స్ కానీ ఇదంతా కూడా చూడొచ్చండి. ఇట్లా ఉంటుంది చూడండి, నేను రివర్స్లో తీసాను. ఇది చూడండి చక్కగా మంచి బోర్డర్స్ కానీ ఇదంతా కూడా. బ్లౌజ్ రాదండి, జస్ట్ ఓన్లీ 90 రూపీస్ పడుతుంది అనమాట. ఇందులో కూడా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయండి. ఇదిగోండి, ఇదొక డిజైన్ ఉంటుంది, ఇదొక డిజైన్ ఉంటుంది. ఇట్లా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇట్లా ఇవన్నీ కూడా బండల్ టు బండల్ తీసుకోవాలి. 25 పీసెస్ బండల్ అయితే కలిపి వస్తుంది. జస్ట్ ఓన్లీ మీకు 90 రూపీస్ పడుతుంది అంతేనండి. ఈజీగా మీరు 200, 250 వరకు సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, ఈ ఐటమ్కి అయితే చాలా మంది వెయిట్ చేస్తుంటారు. క్రేప్లో కూడా మీకు వితౌట్ బ్లౌజ్లో చూపిస్తున్నాను. విత్ బ్లౌజ్లో కావాలి అనుకుంటే కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే వితౌట్ బ్లౌజ్ చూద్దాము. ఇది మీకు పళ్ళు పాటు వస్తుందండి క్రేప్లో. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ వైజ్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. మీకు నెక్స్ట్ ఇంకా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయండి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అని చెప్పేసి క్రేప్లో చూడండి మొత్తము. ఓన్లీ మీకు జస్ట్ ఓన్లీ 100 రూపీస్ పడుతుందండి. ఇది క్రేప్ శారీస్ది బండల్ అనమాట, 25 పీసెస్ది. ఇందులో ఇంకొక డిజైన్ కూడా అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇట్లా మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి ఒక బండల్లో. ఇది పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందండి. క్రేప్ అనమాట, వితౌట్ బ్లౌజ్, జస్ట్ ఓన్లీ మీకు 100 రూపీస్. ఈజీగా మీరు 200 రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు. ఈ క్రేప్ దాంట్లోనే మీకు బండల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్రేప్లో ఉన్న రకాలండి. ఇంకా గూడెం పక్కన సెక్షన్స్లో కూడా చాలా ఉన్నాయి. నేను చూపించిన ఇప్పుడు డిజైన్స్ అన్నీ కూడా అంటే స్టార్టింగ్ 65 నుంచి 100 వరకు ఇప్పుడు చూపించాను కదా, అవన్నీ కూడా మీకు ఈ కలెక్షన్స్ అండి. ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి. ఈ సెక్షన్స్ అంతా కూడా మీకు 65 నుంచి 100 వరకు ఉంటుంది. సో నెక్స్ట్ జారా అండి. జారా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 105 రూపీస్ మాత్రమే వితౌట్ బ్లౌజ్లో ఒక శారీ. అంటే 2-3 డిజైన్స్ కూడా ఓపెన్ చేస్తాను మీ ఐడియా కోసము, ఎలా ఉంటుంది శారీ లుక్ అనేసి చూడొచ్చు. ఇదైతే మీకు పళ్ళు పాటు వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే ఇంకా జారా అంటే అందరికీ తెలుసు కదా, ఎంత స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంటుందో చూడండి. ఓన్లీ మీకు 105 రూపాయలు. ఇట్లా వేస్తుంటేనే జారిపోతుంది, అంత స్మూత్ ఉంది. ఇంకొక డిజైన్ కూడా తీసినాను చూడండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 105 రూపీస్ అండి, కేవలం 105 రూపాయలు. ఎంత బాగున్నాయి చూడండి. నిజంగా ఈ శారీస్ని మీరు అంటే 105 పడుతుంది కదా, ఈజీగా 200 వరకు సేల్ చేయండి, ఈజీగా సేల్ అయిపోతుంది అనమాట. ఇంకా బొటిక్స్ వాళ్ళకి కలెక్షన్స్ కావాలి అనుకున్నా, మొత్తం సెల్ఫ్లో కావాలి అనుకున్నా చూడండి, ఇది కూడా ఒకసారి బొటిక్స్ వాళ్ళకి ఎంత బాగుందో కదా. సో ఇట్లాంటి డిజైన్స్ కూడా అయితే ఉంటాయి, అంటే ఆల్ ఓవర్ సెల్ఫ్ వచ్చిన ఇట్లా కూడా ఉంటాయి. ఇది కూడా బండల్ చూడొచ్చండి, జారా బండల్, జస్ట్ ఓన్లీ మీకు 105 రూపీస్ పడుతుంది వితౌట్ బ్లౌజ్. సో నెక్స్ట్ ఈ సెక్షన్లోకి అయితే వచ్చేసాను. ఈ సెక్షన్లో మీకు విత్ బ్లౌజ్ శారీస్ అయితే చూపిస్తున్నా అండి. ఇక్కడ ఇంకా కొన్ని శాంపిల్స్ ఏమైనా ఇంకా ఆ సెక్షన్లో ఉన్నాయి, ఆ సెక్షన్లో ఉన్నాయండి విత్ బ్లౌజ్ శారీస్ కూడా. ఇందులో మీకు విత్ బ్లౌజ్ అయితే 120 దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి 200 వరకు కూడా ఉంటాయి. ఒక శారీ డిజైన్ అయితే చూపిస్తున్నాను, మీకు చూడొచ్చండి. రేయాన్ క్వాలిటీలో వచ్చేస్తుంది అనమాట శారీ మొత్తం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ వచ్చేసింది ఈ విధంగా, మీకు 630 కర్ట్ అయితే శారీ ఉంటుంది. అండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. కొన్నిట్లో ఏంటంటే మీకు రన్నింగ్ పళ్ళు వచ్చేస్తాయి, కొన్నిట్లో సపరేట్ పళ్ళుస్ కూడా వస్తాయి, ఎందుకంటే మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా అయితే ఓపెన్ చేసినాను, అది మీకు సెల్ఫ్లో వచ్చేసింది కదా. ఇట్లా మొత్తం కాంబినేషన్ అంతా కూడా చూడొచ్చు. ఇది కూడా చూడండి, ఇది మీకు వచ్చేసరికి పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ వస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుందండి. జస్ట్ ఓన్లీ మీకు 120 రూపీస్ అయితే పడతాయి. ఇందులో డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయండి. ఈ 120 రూపీస్లో మీకు ఏంటంటే రెయాన్ క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఒక బండల్లో డిజైన్స్ అండి. అంటే 25 శారీస్ వస్తాయని చెప్పాను కదా ఒక బండల్లో, ఇవన్నీ 120 రూపీస్లో డిజైన్స్. సో నెక్స్ట్ చూసుకుంటే ఇంకొంచెం హెవీ క్వాలిటీ కావాలి రేయాన్లో అనుకుంటే ఇది ఇంకొక క్వాలిటీ అండి, రేయాన్లోనే ఇంకొంచెం హెవీగా ఉంటుంది. అంటే చాలామంది అడుగుతారు అది రేయాన్ చెప్తున్నారు, ఇది రేయాన్ చెప్తున్నారు, ఏంటి డిఫరెన్స్ అంటే కొంచెం క్వాలిటీ స్మూత్నెస్ ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు పార్ట్ అండి, ఈ విధంగా పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్రింట్, లీఫ్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. ఇది మీకు 140 రూపీస్ పడతాయండి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఓపెన్ చేసినాను, ఎందుకంటే 1 or 2 3 designs open చేస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా ఒకసారి శారీ డిజైన్ ఎట్లా వస్తుంది అనేసి. ఇది చూడండి, పళ్ళు అండ్ శారీ బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసాడు అనమాట ప్రింట్ అయితే. అండ్ ఇదైతే జస్ట్ ఓన్లీ 140 రూపీస్ అండి. హెవీ రేయాన్ క్వాలిటీలో వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ అయితే చూడొచ్చు, మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అండ్ మీకు ఇక్కడ స్టాక్ ఏదైతే కనిపిస్తుందో ఇవన్నీ కూడా 140 రూపీస్లో డిజైన్స్ అండి మొత్తము. ఇట్లా బండల్ టు బండల్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. చూసినా కదండి, ఒక బండల్లో 25 శారీస్ వస్తే అట్లా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు 160 రూపీస్ అండి. 160లో మీకు స్మూత్ క్వాలిటీ వస్తుంది అనమాట. అంటే పౌడర్ క్రేప్ అంటారు కదా శారీస్, సో అట్లాంటి డిజైన్స్ అండి. 1 or 2 designs కూడా అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, చిన్న చిన్న బాందీ ప్రింట్ వచ్చేసింది. అండ్ మనకి ఇది పళ్ళు పాట వస్తుంది. ఒకసారి పళ్ళు కూడా ఓపెన్ చేస్తాను. ఇది పళ్ళు పాట అనమాట. శారీ మొత్తం చూడండి ఎంత స్మూత్ అండ్ క్వాలిటీ ఉందో, చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్గా కూడా. పెట్టుబడులకి, కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది ఇంకొక డిజైన్ అండి 160లోనే. ఇది కూడా చూడొచ్చు. మీకు ఇందులో కూడా వచ్చేసరికి ఇదైతే బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం అయితే కనుక ఓవరాల్ లుక్ చూడండి ఈ విధంగా ఉంటుంది. With blouse just only 160 rupees. Powder crepe అండి, చాలా స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ చూసుకోండి ఎన్ని రకాలు ఉంటాయంటే చాలా బాగుంటుంది. ఈజీగా మీరు ఏంటంటే 300 వరకు సేల్ చేసుకోవచ్చండి. ఎక్కువ మార్జిన్ కాకపోయినా 100 నుంచి 150 వరకు ఒక్కొక్క శారీ మీద మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీకు అదే 160లోనే క్రేప్ వెరైటీ కూడా చూపిస్తున్నాను. క్రేప్ చాలా మంది అడుగుతున్నారు. నార్మల్గా సెట్ వైజ్ తీసుకోవాలి అనుకుంటే క్రేప్ ఐటము మీకు 350 300 ప్లస్సే ఉంటుంది. ఇక్కడ జస్ట్ ఓన్లీ 160 రూపీస్ అండి. పళ్ళు అండ్ శారీ మొత్తం డిఫరెంట్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. అన్ని డిజైన్స్ చూడలేం కదా, అందుకని రేంజ్ వైజ్గా 1 or 2 designs చూపిస్తున్నాను చూడండి. క్రేప్లో ఉన్న వెరైటీస్ మీకు జస్ట్ ఓన్లీ 160 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా బండల్ టు బండల్ తీసుకోవాలి. 25 శారీస్ అయితే వస్తాయండి, మళ్ళీ చెప్తున్నాను బండల్ వైజ్గా. అండ్ ఇందులో కూడా డిజైన్స్ చూడండి, క్రేప్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా క్రేప్లో రకాలు వెరైటీస్. ఒక బండల్లో మీకు మంచిగా సేల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మిక్స్డ్ కలర్స్ మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి కాబట్టి. సో నెక్స్ట్ చూసుకుంటే 180 రేంజ్ అండి, ప్యూర్ షిఫాన్ అన్నమాట. షిఫాన్లో కూడా డిజైన్ చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో.
జస్ట్ ఓన్లీ 180 రూపీస్ పడుతుంది ఇది కూడా. మీకు ఇందులో కూడా పళ్ళు దగ్గర నుంచి చూద్దాం ఒక్కసారి. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ అయితే మీకు ప్లెయిన్ ఇట్లా ఇచ్చేసారనమాట. శారీ మొత్తం ఇట్లా మంచి ప్రింట్ అయితే ఉంటాయండి. ఇందులో చాలా రకాలు ఉంటుంది, అంటే మిక్స్డ్లో ఉంటాయి కాబట్టి డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా రకాలు ఉంటాయి. ఇది షిఫాన్లో ఇంకొక డిజైన్, ఇది కూడా చూడండి. జస్ట్ శాంపిల్స్గా అంటే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది శారీ, బ్లౌజు అండ్ పళ్ళు ఇది ఇట్లా వస్తుంది. జస్ట్ ఓన్లీ మీకు 180 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ చూడండి. ఇది ఒక బండలు, ఈ బండల్లో అన్న డిజైన్స్ వేస్తున్నాడు మీకు అర్థం కావడానికి, అంటే ఎలా ఉంటాయి డిజైన్స్ 180 రూపీస్లో అనేసి. ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. సో నెక్స్ట్ అయితే కనుక మీకు 200 రూపీస్ రేంజ్ అండి. 200లో జారా మీకు వితౌట్ బ్లౌజ్లో ఇందాక 105 రూపీస్లో చూపించాం కదా వితౌట్ బ్లౌజ్ది. ఇది with blouse just only 200 rupees అండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా అసలు ఎంత స్మూత్ క్వాలిటీ ఉంటుందో చూడండి. ఓన్లీ మీకు జస్ట్ 200 రూపీస్ పడుతుందండి జారా. ఈ శారీ కూడా ఒక డిజైన్ చూద్దాము, ఎంత బాగున్నాయో చూడండి. మంచి జారా క్వాలిటీ శారీస్ అయితే చూస్తున్నారా, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ ఇది కూడా మీకు పళ్ళు పార్ట్ చూపిస్తాను ఒక్కసారి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే ఇట్లా రెడ్ కలర్ ఇచ్చారు కాంట్రాస్ట్. శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ అయితే ఒక్కసారి చూడొచ్చండి. జారా అన్నమాట. జస్ట్ ఓన్లీ మీకు 200 రూపీస్ విత్ బ్లౌజ్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో అన్ని రకాల మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయండి. అండ్ స్టాక్ కూడా బల్క్ స్టాక్ ఉంటుంది. ఈ సెక్షన్ మొత్తం కూడా మీకు విత్ బ్లౌజ్ శారీస్ 120 రూపాయల దగ్గర నుంచి 200 రూపీస్ వరకు ఉంటుంది. ఇంకా ఈ సెక్షనే కాదు, ఇంకా పక్కన కూడా చాలా సెక్షన్స్ ఉన్నాయి. అంటే చాలా మంది తీసుకెళ్తున్నారు, కొత్తగా బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేశారండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ సెక్షన్ కూడా చూడండి, ఫ్యాన్సీ రకాలు. అండ్ ఇదంతా ఇట్లా మీకు బండల్ వైజ్గా చేస్తారనమాట. బండల్ వైజ్ చేసి డెలివరీస్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తారు డెలివరీకి. అండ్ నెక్స్ట్ ఈ సెక్షన్లో తీసుకుంటే చాలా మంది సెట్ వైజ్ ఐటమ్స్ కూడా అడుగుతున్నారండి. సెట్ వైజ్లో కూడా ఇక్కడ రకాలు అయితే చాలా ఉన్నాయి. జస్ట్ అంటే మీ ఐడియా కోసం ఒక 1-2 శారీస్ అయితే ఓపెన్ చేసినాను. ఇదంతా ఒకటే ప్రైస్ రేంజ్ అండి. మీకు డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అండ్ రేట్ కూడా వచ్చేసరికి మీకైతే జస్ట్ ఓన్లీ 180 రూపీస్ పడుతుంది అంతే అనమాట. ఓన్లీ 180 రూపాయలు. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్. అండ్ మీకు శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది. అంటే చాలామంది సెట్ వైజ్ అడిగే వాళ్ళకి సెట్ వైజ్ కూడా ఉంటుంది. ఓన్లీ ఫర్ 180. ఇది పళ్ళు వస్తుంది. ఇందులో మీకు 4 4 కలర్స్ బండల్ అయితే వస్తుందండి. ఇట్లా బండల్ వస్తుంది అనమాట. డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా రకాలు ఉంటాయండి. ఇదిగోండి, ఇది ఒక డిజైను చూడండి, ఇది కూడా ఒక డిజైను.
ఇది ఒక డిజైన్, జస్ట్ ఓన్లీ మీకు 180 రూపీస్లో. ఇక్కడ ఉన్నవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఇవేనండి మొత్తం డిజైన్స్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇక్కడ పట్టు ఐటమ్స్, కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. ఈ కాటన్ శారీ చూడండి, జస్ట్ ఓన్లీ మీకు 250 రూపీస్ పడుతుంది అనమాట. 250 రూపాయలు పడుతుంది విత్ బ్లౌజ్ ఐటమ్స్ అండి. ఇందులో మీకు ఏంటంటే క్యాటలాగ్స్ ఐటమ్స్, కాటన్ శారీస్ అయితే తెలుసు కదా, 8 కలర్స్ 6 కలర్స్ ఇట్లా క్యాటలాగ్స్ ఐటమ్స్ ఉంటాయి, బ్యాగ్ బ్యాగ్ ఐటమ్స్ ఉంటుంది. ఇవన్నీ ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి. 250 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ కూడా అయితే చూపిస్తున్నానండి కాటన్లో. ఇది బ్లౌజ్, ఇట్లా సపరేట్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇంకా కాటన్ అయితే ఓపెన్ చేయవసరం లేదు, ఎందుకంటే ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి. జస్ట్ ఇట్లా మీకు ఐడియా కోసం ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఇది పళ్ళు వస్తుందన్నమాట, కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చేసారు. ఇది పళ్ళు. అండ్ శారీ మొత్తం వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇట్లా ఇచ్చారు. ఈ ఏంటంటే మీకు ఇట్లా మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, క్యాటలాగ్స్ ఐటమ్స్ అంటన్నమాట. 20 డిజైన్స్ అయితే వస్తాయి. అండ్ ప్రైస్ కూడా మీకైతే అవైలబుల్గా ఉంది, జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. అండ్ మీకు డిజైన్స్ అయితే లాట్ ఆఫ్ ఉన్నాయండి. కాటన్లో కూడా చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి కాటన్లో కూడా అన్న వాళ్ళు అయితే తెప్పించారు. సో నెక్స్ట్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా పట్టు ఐటమ్స్ అండి. చూడండి, ఇది ఒక డిజైన్ ఉంది. అండ్ డిజైన్స్ అయితే చాలా తెచ్చారండి, బల్క్గా పెట్టేశారు. ఒక శారీ కూడా అయితే ఓపెన్ చేస్తున్నాను. మంచిగా ఫ్యాన్సీ పట్టు ఐటమ్ చూడండి ఎంత బాగుందో, బోర్డర్ కానీ. అండ్ శారీ కూడా జస్ట్ ఒక చిన్న మీ ఐడియా కోసం కొంచెం అయితే ఓపెన్ చేస్తాను. పళ్ళు పార్ట్ అండి ఇది. ఇది పళ్ళు పార్ట్ పోయింది, ఫోల్డింగ్ కొంచెం ఓపెన్ చేద్దాం అనుకున్నా పోయింది. ఇదంతా కూడా వీవింగ్ బుట్టా వస్తుంది. చాలా చాలా స్మూత్ క్వాలిటీ అయితే ఉందండి పట్టు ఐటమ్. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా డిఫరెంట్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ కూడా ఎంత బాగుందోనండి, చాలా లైట్ వెయిట్ ఉంది. లైట్ వెయిట్ పట్టు ఐటమ్, జస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి ఇంత బ్యూటిఫుల్ శారీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మీకు. ఇందులో కూడా కలర్స్ వచ్చేసరికి 4 కలర్స్ 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తాయి. అండ్ బుటీస్ డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. అంటే ఉప్పాడ లైట్ వెయిట్ పట్టు అని కూడా చెప్పొచ్చు. ఇట్లా బండల్ వైజ్గా వస్తుందండి. ఇట్లా మీకు ఏంటంటే సెట్ వైజ్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా బీహెచ్ శారీస్లో సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది. లేదు మాకు సెట్ వైజ్ వద్దండి, తక్కువ రేట్లో పెట్టుబడులకి అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నాం, తక్కువ రేట్లో శారీస్ కావాలి అనుకున్నా కూడా మీకు ఒకటే అండి. వితౌట్ బ్లౌజ్ అయితే 65 రూపాయల దగ్గర నుంచి 105 వరకు ఉంటాయి. విత్ బ్లౌజ్ కావాలి అనుకుంటే 120 రూపాయల దగ్గర నుంచి 200 వరకు ఉంటుంది. సెట్ వైజ్ ఐటమ్స్ కావాలి అనుకున్నా మీకు 180 రూపాయల దగ్గర నుంచి 500 600 వరకు కూడా సెట్ వైజ్ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటాయండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. షాప్ టైమింగ్స్ కూడా మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. మార్నింగ్ 11 దగ్గర నుంచి నైట్ 9 వరకు షాప్ అయితే ఓపెన్ అయి ఉంటుంది. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి Hyderabad Charminar Pathargatti near by Indian petrol bunk దగ్గర. సో వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.